VRTV Telugu న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. VRTV Telugu న్యూస్కి స్వాగతం.
ప్రతి మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రవేశపెట్టింది. ఇది ముఖ్య ఉద్దేశం ప్లాస్టిక్ నివారణ, పరిసర ప్రాంతాలని శుభ్రత. ఈ కార్యక్రమాన్ని అవేర్నెస్గా ఈరోజు మన గ్రామంలో జరుగుతూ ఉంది. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మనమందరూ కూడా గ్రామంలో ఎంతైతే పరిశుభ్రత ఉంటుందో ఆ గ్రామంలో కూడా ఎలాంటి జబ్బులు, జ్వరాలు కూడా లేకోకుండా, కలుషిత ఇది లేకోకుండా కూడా మంచిదవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా అవేర్నెస్ కోసం ఈ కార్యక్రమం చేశాం. అదేవిధంగా మన గ్రామంలో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కలెక్టర్ గారు, సార్ గారు కూడా విన్నవించుకున్నాం. అదేవిధంగా మన పక్కనే హెచ్ఎన్ఎస్ కెనాల్ పక్కనే వెళుతూ ఉంది. అక్కడి నుంచి ఒక తూము ఏర్పాటు చేయాలని చెప్పి మన గ్రామస్తులు, తాండా గ్రామస్తులు డాక్టర్ గారు అయిన శంకర్ నాయక్ గారు కూడా ఒక ప్రతిపాదన మా ద్వారా కలెక్టర్ గారు, సార్ గారు కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా ఒక 5-6 తాండాలకి మంచి నీటి సమస్య కూడా క్లియర్ అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్కి మంచి అవకాశం ఉంటుంది. వలసలకి వెళ్ళుకోకుండా, తాండాల నుంచి వలసలు వెళ్ళుకోకుండా ఇటువంటి పెద్ద కార్యక్రమాన్ని కలెక్టర్ గారు సారు మనసు చేసి మన తాండా గ్రామానికి ఇది శాంక్షన్ చేపిస్తే ఖచ్చితంగా మన సమస్యలన్నీ తీరుతామని ఈ సందర్భంగా మన గ్రామ ప్రజల తరఫున కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్కి, రైతులకి, రైతన్నలకి ఎన్నో సౌకర్యాలు, ఎన్నో స్కీములు అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. కాబట్టి అదే భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇరిగేషన్కి చాలా గొప్ప అవకాశాలు కల్పించారు. హెచ్ఎన్ఎస్ ద్వారా మేము కూడా రాగులపాడు అక్కడ కూడా అక్కడి నుంచి దాదాపుగా 15 చెరువులను నింపే కార్యక్రమం కూడా ఈరోజు ఎస్టిమేట్ ద్వారా ఈరోజు ప్రభుత్వానికి కూడా పంపించాము ఎమ్మెల్యే ద్వారా. ఖచ్చితంగా అవి కూడా నెరవేరిస్తే ఖచ్చితంగా కూడా మన నియోజకవర్గం అంతా సస్యశ్యామలుగా అయిపోతుందని చెప్పి సమాధానంగా కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ సార్ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా కూడా ఇవన్నీ కూడా మన వలసలు వెళ్ళుకోకుండా ఈ గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మన హెచ్ఎస్ఎన్ ద్వారా కాలువ ద్వారా మన గ్రామానికి ఒక తూము ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా మన సమస్యలన్నీ క్లియర్ అవుతున్న ఈ సభాముఖంగా కలెక్టర్ గారిని కోరడం, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.